అక్కట్లో ఉన్న మేము బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు వార్త మాట్లాడదాం అమ్మ నమస్కారం అమ్మా నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమహా అమ్మ ఈ నెలలో రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఏ రాశిలో ఏ గ్రహాల సంచారం కనిపిస్తుందో తెలియచేయండి తప్పకుండా నన్న ఈ ఈ మాసం మనకి ఏంటంటే చాలా అనుకూలమైన గ్రహస్థితి ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉంది దానివల్ల కాస్త అంత అనుకూలమైన ఫలితాలు కొన్ని రాశులకి ప్రతికూల ఫలితాలు కొన్ని రాశులకు ఉన్నాయి అయితే మనకు మేషరాశిలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు చాలా కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది సో శుక్రుడు మేషరాశిలోని వృషభ రాశు రవి బుధుడు కలిసి ఉండడం తర్వాత పదమూడు వరకు రవి బుద్ధుడు కలిసి ఉండి పదమూడు తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి రవి గురువు రవిలు కలిసి ఉంటారు అక్కడ సో మిథుని రాశిలో మనకు ఆల్రెడీ గురువు ఉన్నారు తర్వాత కర్కాటక రాశిలో కుజుడు మార్పు సింహరాశిలోకి వెళ్ళాం సింహరాశిలో కేతువు కుజుడు కలిసి ఉండవు కుంభరాశిలో రాహు ఉండవు మీనరాశిలో శని భగవాన్ గ్రహాలన్నీ ఈ ప్లేసుల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రాసులకి చాలా అనుకూలమైన ఫలితాలు బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి ఈ మాసం కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి సో ఏదైనప్పటికీ కొన్ని జ్యేష్ఠ మాసం ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు చేసుకునే విధి విధానాలు ఏంటంటే ఇంట్లో ప్రతిరోజు సూర్యోదయం పూర్వమైన నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రతి శనివారం తైలాభిషేకం శని భగవాన్ చేస్తే ఈ మాసం అంతా ఏ ఫలితం ఎలా ఉన్నప్పుడు కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో మాసంలో తైలాభిషేకం అమ్మవారికి కానీ శని భగవానికి కానీ ఇంట్లో వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించి నమస్ పాద నమస్కారాలు కానీ ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితమైన మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి ఇంకోటి ఏంటంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు వెళ్ళలేము అనుకునే వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రులు కాలకి నమస్కార పాదాలు అంటే పాదాలు ముట్టుకొని స్పర్శించి నమస్కారం చేసి దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి శుభోదయం చెప్పి మమ్మల్ని ఆస్వాదించాడని చెప్పి అని ఫోన్లో అడిగిన ఈ మాసం అంత చెడు ఫలితాలు అనేది లేకుండా మంచి ఫలితాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది చేసుకుంటూ వెళ్ళచ్చు కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ నెల అంతా కూడా వాళ్ళకి ఏ విధంగా అనుకూలించబోతుందో తెలియచేయండి తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి ఎంత బ్రహ్మాండంగా ఉంది బాగుంటుంది అనుకున్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే వీళ్ళకి ఎంత అనుకున్నా రవి బుధుడు కుజుడు అంత అనుకూలంగా లేరు అన్నిటికంటే కుజుడు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది ద్వితీయ స్థానంలో కుజుడు వీళ్ళకి కర్కాటక రాశి నుంచి ద్వితీయ స్థానం అంటే సింహరాశిలో కుజుడు కేతు కలిసి ఉండడం వల్ల ఈ మాసం అంతా ఇంట్లో కొన్ని కొన్ని సమస్యలు ఏంటి వీళ్ళు ఇప్పుడు దాకా వీళ్ళు మాట చెల్లిన ఆ మాట చెల్లకపోవడము ఇంట్లో కొంచెం వాదన పెరగడము తర్వాత ధనస్థానం కనుక అది ధనం ఎక్కువగా ఖర్చు అవ్వడము అంటే వచ్చిన రూపాయి ఎలా వెళ్ళిపోతుందో తెలియకుండా ఖర్చుపడము అలా జరిగిపోవడము ప్రతిదీ ఏ పనైనా అనుకుంటే అది మంచి పనైనా చెడు పనైనా సరే డబ్బు చెడుకు ఎక్కువగా ఖర్చు అవ్వడము మంచిగా తక్కువగా ఖర్చు అవ్వడము ఈ మాసం అంతా వెళ్ళకి ఇప్పుడు మనకి అనవసర ఖర్చులు ఉన్నాయి అవి ఆటోమేటిక్గా ఖర్చు పెట్టేస్తాం తెలియకుండా షాపింగ్ చేసేసి ఒక పది రూపాయలే కొందాం అనుకుంటే అది వెయ్యి రూపాయలు కొన్నాం జరుగుతుందంట అంటే పది ఎక్కడ వెయ్యి ఎక్కడ అంటే డిఫరెన్స్ అంటే మనం అనుకుంటే పదివేలు అంటే లక్ష ఈ రోజుల్లో అనుకుంటే పది వెయ్యి అంటే పది వేలు ఖర్చు పడదాం అనుకుంటే లక్ష రూపాయలు ఖర్చు పెడతాం తర్వాత డబ్బులు పోవడం తెలియకుండా ఇప్పుడు మనకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కదా ఒకరికి ఒక్కొక్కరు పట్టి చే చేయబోయి ఇంకొకరు చే చేయడం దానివల్ల డబ్బులు వెళ్ళిపోవడము ఇలా డబ్బు పోగొట్టుకోవడం ఇవి కొంచెం కర్కాట రాసి వారికి ఈ మాసంలో జరిగే ఉన్నాయి వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ట్రాన్సాక్షన్స్ ఎప్పుడు డబ్బులు పంపించేటప్పుడు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం తర్వాత ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టాలి ఇంట్లో కాస్త వాదనలు వాదన అనేది పెరి పెరుగుతుంటుంది వాదన వచ్చినప్పుడు కాస్త కామ్గా వీలు ఉండడం సో ఏదైనా సరే చిన్న పిల్లలు కూడా గట్టిగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మాసం వేడతోటి అంటే ఎప్పుడు నోరిప్పిన వాళ్ళు కూడా నోరిప్పి మాట్లాడుతూ ఉంటే గట్టిగా మాటకు మాట చెప్తాము చెప్తుంటే మనకి ఎంత బాధ అనిపిస్తుందో అంత మానసికమైన ఇబ్బంది మానసికమైన ఆందోళన కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో కనిపిస్తుంది కనుక వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కువగా మాట్లాడకుండా తక్కువ మాట్లాడడం ఎక్కువ పని చేసుకోవడం ఏ విషయమైనా ఎదుటి వాళ్ళు చెప్పేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడడం ఇప్పుడు దాకా మన్ని అడిగి సలహా చేసిన వాళ్ళు కూడా ఆ సలహాని మళ్ళీ చెప్పినప్పుడు అవి వినకపోవడము తర్వాత మళ్ళీ మన్ని పాయింట్అవుట్ చేయడం ఈ రాశి వాళ్ళని ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి ఉన్నాయి అందుకని వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా ఇవి మనుషులతో ఈ కమ్యూనికేషన్స్ ఎక్కువగా ఉండే వ్యాపారాలు చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండడం ప్రతిదీ చక్కచక మాట్లాడి చేసే వ్యాపారాలు ఏవైతే మార్కెటింగ్ రంగాల్లో ఉన్నవాళ్ళు కాస్త ఆచితూచి మాట్లాడడం ప్రతి విషయాన్ని సరే మేము ఆ అర్థంతో మాట్లాడలేదు అని చెప్పి వివరంగా చెప్పడము నిదానంగా ఉండడం అనేది చాలా ముఖ్యం అమ్మ కర్కాటక రాసి వాళ్ళు మరి ఈ నెలలో ఏ దైవాన్ని ప్రార్థించాలి ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు అన్నిటికంటే నన్న దైవారాధన కంటే కూడా వీళ్ళు మానసిక ప్రశాంతత కోసం ఎక్కువగా మెడిటేషన్ ఎక్కువ చేస్తున్నారు మానసికంగా కాస్త అంత బాధపడుతూ ఉంటారు ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు ఈ మాసంలో అందుకే ఈ మానసిక బాధ నుంచి బయటపడాలంటే కొంచెం మెడిటేషన్ కొంచెం మేనిఫెస్టో అంటు అంటే ఇప్పుడు ఈ మాసంలో కాస్త ఫలితం ఇలా ఉంది కానీ జరుగుతుంది నా వల్ల కాదు నేను చేసింది కాదు ఇది నా కర్మ కాదు అని అనుకోవాలి వీళ్ళు అలా అనుకుంటే హ్యాపీగా ఉంటారు తర్వాత గణపతి ఆరాధన ఎక్కువగా చేయడం తర్వాత గురువుకి ఆరాధన చేయడం అంటే ప్రతి గురువారము సాయిబాబా చరిత్ర కానీ శ్రీపాద చరిత్రామూర్తం కానీ చరిత్ర చరిత్రామూర్తం కానీ తీసుకుని చదవడము రోజుకు ఒక అధ్యాయం చెప్పిన పారాయణ చేసి గురువారానికి పూర్తిగా కంప్లీట్ చేయడము లేదా గురువారం ప్రారంభం చేసి గురువారానికి కంప్లీట్ చేయడము చేస్తూ ఉండము లేదా అలా కుదరదు అంటే ప్రతిరోజు దక్షిణామూర్తి శ్లోకాలని చదవడము చదివి బయటకు దీని దీనివల్ల వెళ్ళి అస్తంత అనుకూలంగా ప్రతిదీ కనిపిస్తుంది లేకపోతే కాస్త అన్ని ప్రతికూలంగా కనిపిస్తూ ఉంటాయి చాలా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు జాగ్రత్తగా గమ్ గణపతి అయిన మహాన్ మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి సో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి గమ్ గణపతి అయిన అనుకోవాలి కొత్తగా వివాహ అయిన వాళ్ళ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొద్దున్నే లేచి శ్రీ శంభుశక్తి గణేష్ అయిన మహాన్ మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి ఎందుకంటే భార్య భద్రం వచ్చిన అవగాహన లోపము కాస్త ఇబ్బందులు కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది సో అవన్నీ రాకుండా పొద్దున్నే లేచి శ్రీ శంభుశక్తి గణేష్ అయిన మహాని భార్యభద్రత చదువుకుంటే ఆ రోజు అంతా వీళ్ళు ప్రశాంతంగా ఉంటారు రైట్ అమ్మా ధన్యవాదాలు నమస్తే అమ్మా శ్రీమాత్ర చూసారు కదండి ఇది కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది అనే విషయాలు మనకి అమ్మ తెలియజేశారు చూస్తూనే ఉన్నాడు సుమన్ టీవీ నమస్తే